మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు రిజర్వేషన్ జిహాద్ గురించి మాట్లాడారు. యాక్చువల్
ఎస్, కొట్లాడుకుంటున్నాం మనం మనం పంచాయతీ, రోజుకొక కులం పేరు మీద పంచాయతీ, రోజుకో కుల సంఘం పంచాయతీ, రిజర్వేషన్ల మీద పంచాయతీ. బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడే దూరదృష్టితోటి పాపులేషన్ ఎక్స్చేంజ్ కోరుకున్నాడు అమ్మగారు. ఈ పరిస్థితికి శాశ్వత ముగింపు పలకాలని కంప్లీట్ పాపులేషన్ ఎక్స్చేంజ్ మాత్రమే, మతం ఆధారంగా ఈ దేశం విభజనకు గురైతే ఇది మాత్రమే శాశ్వతమైనటువంటి పరిష్కారం అని చెప్పిండు. ఇవాళ కులాల పేరు మీదన మాకు ఇంత రిజర్వేషన్ కావాలి, రిజర్వేషన్ ఎస్ రిజర్వేషన్ సామాజిక సమానతను తీసుకురావడానికి అంబేద్కర్ ఆశించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఇవాళ బీసీలలో తీసుకొచ్చి మతపరంగా ముస్లింలను కలుపుతుంది. ఒక్క కుల సంఘం మాట్లాడుతుందా? రేపు ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయాలు, వంగి వంగి సలాంలు కొట్టే ఈ రాజకీయాలు, జీ హుజూర్లని సాష్టాంగంగా గులాంగిరీలు చేసే ఈ రాజకీయాలు నిజంగా రేపు రాబోయే రోజుల్లోపట బీసీల నోర్లు కొట్టి ముస్లింలకు కేటాయిస్తాయి బీసీల కోటాల్లో సీట్లు. ఇప్పటికే చూస్తున్నాం, ఇప్పటికే వంగి వంగి ఎంత గులాంగిరీలకు ఈ సంతుష్టీకరణ రాజకీయాలు దిగినాయో మనం చూస్తున్నాం. రేపు అంబేద్కర్ అందించిపోయినటువంటి రిజర్వేషన్లను కూడా ముస్లింలకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రం పునాదేసింది కదా, తెలుగు రాష్ట్రాలు కదా దాన్ని ప్రారంభం చేసినాయి. రిజర్వేషన్ జిహాద్ కదా ఇది.